Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై అండి. చాలా త్వరగా అయిపోతుంది, సింపుల్గా చూపించేస్తాను మీకు. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అయితే చూడండి. నచ్చితే ఒక చిన్న లైక్ వేయండి అబ్బా. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఒక బాండెలు పెట్టేసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. ఇవి కొంచెం వేగాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర యాడ్ చేశాను. ఇవి కొంచెం లైట్గా వేగాక ఇందులోకి మనం పచ్చిశనగపప్పు అనేది కూడా యాడ్ చేసుకుందాము. మీకు ఇష్టం లేకపోతే పచ్చిశనగపప్పు స్కిప్ చేయొచ్చు, లేకుంటే వేసుకోవచ్చు అనమాట. తర్వాత కరివేపాకు యాడ్ చేస్తున్నాను అనమాట. నూనెలో కరివేపాకు వేస్తే దాని ఫ్లేవర్ ఆయిల్కి మొత్తం పడుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే నేను కట్ చేసి వేసాను అనమాట. ఇవి లైట్గా వేగనిద్దాము. దొండకాయ చాలా మంది చాలా ఈజీగా తీసుకుంటారండి. మంచి విటమిన్స్ ఉన్న ఒక మంచి వెజిటేబుల్ అన్నమాట దొండకాయ అనేది. మంచి విటమిన్స్, సి విటమిన్ చాలా మంచిగా లభిస్తుంది మనకి దొండకాయలో నుంచి. దొండకాయ సన్నగా కట్ చేసుకొని వేసేసుకుందాము. నేను రౌండ్గా కట్ చేసుకొని వేసుకున్నానండి. పొడుగ్గా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేస్తే త్వరగా వేగిపోతాయి, మంచిగా కుక్ అవుతుంది అనమాట. దీన్ని లైట్గా వేయించేసుకుందాము. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. పప్పన్నంలో కానీ, సాంబారు, రసము, పెరుగన్నము, ఇలాగా చపాతీస్లో కూడా తినేసేయచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎస్పెషల్లీ పెరుగన్నంలోకి తింటే చాలా బాగుంటుంది దొండకాయ ఫ్రై అనేది. మంచిగా వేగుతుంది కదా. తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేస్తే ఏంటంటే త్వరగా మనకి కుక్ అవుతుంది వెజిటేబుల్ అనేది. ఇవి దొండకాయలు లేతగా ఉన్నాయి, కొన్ని లైట్గా దూరగా పండుండాయండి. కానీ దీనికి లేతగా ఉన్న దొండకాయలు తీసుకుంటే ఈ ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ ఫ్రైలో చాలా రకాల పొడులు అయితే యాడ్ చేసుకుంటారు. కొబ్బరి పొడి, పుట్నాల పొడి, ఎల్లిపాయ పొడి, చాలా రకాలుగా వేసుకుంటారు. నేనైతే కారం పొడితో చేస్తున్నానండి. వెల్లుల్లిపాయ కారంతో చేస్తున్నాను. ఈ ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. ఫస్ట్ అయితే దొండకాయల్ని మూత తీసుకుంటూ మధ్య మధ్యలో వేయించుకోవాలి. కనీసం మనకి ఒక ట్వంటీ మినిట్స్ దాకా పడుతుందండి. తర్వాత కచ్చా బచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు కూడా యాడ్ చేశాను ఇందులోకి. ఇది ఫ్రై ఐటమ్ కదండి, కొంచెం టైం పడుతుంది, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాము. బాలింతలకు కూడా పెట్టచ్చండి ఈ దొండకాయ ఫ్రై అనేది. బాలింతలకు పెట్టే పని అయితే మనం పచ్చిశనగపప్పు అనేది అవాయిడ్ చేసేసేయాలి, ఉట్టిగా వేయించేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం వేగనిచ్చి వేగనిచ్చి లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లోనే మగ్గనిచ్చేద్దాము. చూడండి బాగా మగ్గిపోయాయి. ఇంకొంచెం మగ్గాలన్నమాట వెజిటేబుల్స్ అనేటివి. ఇంకొకసారి తిప్పేసుకుందాము.
మధ్య మధ్యలో మూత తీసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు మారుతాయి దొండకాయలు అనేవి. తర్వాత ఇందులోకి మనం స్పైసీకి తగ్గట్టు కారం పొడి కూడా యాడ్ చేసుకుందాము. నేను ఒకటే ఒక చిన్న టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నానండి, మరీ స్పైసీగా లేకుండా. ఇది లంచ్ బాక్స్ కూడా బాగుంటుందండి. అన్నంలో కలిపేసి పెట్టేసామనుకో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా కుక్ చేసుకుందాము. కారం పొడిది లిడ్ పెట్టేసి ఒక టూ టు ఫైవ్ మినిట్స్ సిమ్లోనే మగ్గనిచ్చేద్దాము. కారం పొడి మొత్తము మనకు దొండకాయ ముక్కలకి పట్టేస్తుంది. ఇప్పుడు లిడ్ అయితే పెట్టేసి ఒక ఫైవ్ టు టూ మినిట్స్ సిమ్లోనే ఉడకనిచ్చేద్దాము. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోతూ ఉంది. మనకి దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇంతేనండి. దీన్ని చపాతీలో కానీ రసం పప్పు ఇలాగా side dish గా చాలా బాగుంటుంది. నేనైతే ఉట్టిది కూడా తినేస్తాను అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో దొండకాయ చట్నీ కూడా చేసి చూపిస్తాను మీకు. నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. బాయ్.